హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలని నేను మీకు చూపిస్తాను. చాలా రకాలుగా చేస్తారు, నేను చేసేది ఎలా అని మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది. అన్నానికి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటా ఉంటే నోరు ఊరిపోతూ ఉంది. ఓకే, లేట్ చేసేదొద్దు, దానికి కావాల్సింది ఎలా చేయాలని మీకు చూపిస్తాను. ఉసిరికాయలు తీసుకోవాలండి. బాగా కడిగేసి శుభ్రంగా తుడుచుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అలాగే ఒక ఎర్రగడ్డ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. మీకు కారానికి ఎంత కావాలో అంత. ఒక పచ్చిమిరపకాయలు, ఒకటే ఒకటి ఎండుమిరకాయ తీసుకున్నాను టేస్ట్ కోసం అంతే. మిగతా మొత్తం పచ్చిమిరకాయలే తీసుకున్నాను. ఉప్పు తగినంత, కాస్తంత చింతపండు, జీలకర్ర, అలాగే తెల్లపాయలు ఒక 4 తెల్లపాయలు తీసుకోవాలి. ఫస్ట్ ఒక బాండ్లీ పెట్టుకోవాలండి. చూడండి, ఒక బాండ్లీ పెట్టుకొని అందులోకి ఒక 3 స్పూన్ల దాకా నూనె వేసుకోవాలండి. ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. కాస్త నూనె వేడవ్వని తర్వాత అవన్నీ వేసుకొని వేయించుకుంటాము. నూనె వేడెక్కిందండి. ఫస్ట్ మనం తెల్లగడ్డలు వేసుకుంటాము. తెల్లగడ్డలు వేయించుకుంటాము. అందులోకి పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టేసి వేసుకోవాలండి, లేకపోతే పేలుతుంది. ఘాటు పెట్టేసి వేసుకుంటే పేలదనమాట. పచ్చిమిరపకాయలను బాగా వేపుకోవాలి. అందులోకి ఒక ఎండుమిరపకాయలు తీసుకున్నాను నేను. మీ కారానికి అనుగుణంగా తీసుకోండి మీరు. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటాము. జీలకర్ర, అలాగే మనము చింతపండు కాస్త తీసుకున్నాం కదా, అది సాను వేసుకుంటామండి. వేసుకొని ఒక 2 నిమిషాలు కలబెట్టేసి తర్వాత ఎర్రగడ్డలు తీసుకున్నాం కదా, ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నాను. అది సన్నగా ఇలా కట్ చేసి ఇందులోకి వేసి వేయించుకోవాలన్నమాట. ఉప్పును ఇందులోకి వేసి వేయించేస్తున్నాను. ఎర్రగడ్డలు తొందరగా మగ్గుతుందన్నమాట ఉప్పును వేసి. ఇప్పుడే కాస్త మగ్గనిస్తాము. చూడండి, మరి ఎక్కువ వద్దు ఎర్రగడ్డలు. కాస్త మగ్గాక తర్వాత ఉసిరికాయ సాను అందులోకి వేసేయండి. ఉసిరికాయ ఎర్రగడ్డ రెండు మగ్గుతుంది. ఎక్కువ ఎర్రగడ్డ వేగిపోతే మళ్ళీ బాగుండదు కదా, ఎందుకంటే మనం ఉసిరికాయలు వేసి వేయించాలి. అలాగే ఇందులోకి కాస్తంత పసుపుపొడి ఒక అర స్పూన్ దాకా వేసి వేయించుకుంటాము. చూడండి, ఇలా ఒక 2 మాటలు కాసేపు కలబెట్టేసి వదిలేయండి. బాగా మగ్గాలి. మగ్గాక మనం మిక్సీ పట్టుకుంటాము.
ఉసిరికాయ చూడండి, చూడండి, ఉసిరికాయ ఒకటి తీసుకొని మీకు తెలుస్తుంది మగ్గిందా లేదా అని. చూడండి, ఇలా ఉసిరికాయ తీసుకొని ఇలా అంటే మెత్తగా ఉంది. ఇప్పుడు ఉడికిందనమాట, బాగా మగ్గింది ఉసిరికాయ. ఇప్పుడు మనము ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీకి వేసుకుంటామండి. చల్లారనిస్తాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా మగ్గింది, చల్లారింది. ఇప్పుడు మనము మిక్సీ జార్కి వేసుకొని మిక్సీ పట్టుకుంటాము. ఇలా మిక్సీ జార్కి తీసుకున్నాక మనం మిక్సీ పట్టుకుంటాం. మరీ అంత నున్నగానే వద్దు, మరీ అంత కచ్చా పచ్చగానే వద్దండి. ఓకే, ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాము. చూడండి ఫ్రెండ్స్, మనము మిక్సీ పట్టుకొని వచ్చాము కచ్చా పచ్చగా. ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటాము ఇప్పుడు. చూడండి, మన ఉసిరికాయ చట్నీ రెడీగా ఉందండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. నేనైతే తిరాబాత్ పెట్టట్లేదు, బాగానే ఉంటుంది. అలాగే మీకు నచ్చింది కావాలి అంటే కాస్త నూనె వేసి ఆవాలేసి జీలకర్ర వేసుకొని తిరాబాత్ పెట్టుకోవచ్చు, లేకపోయినా చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే తింటానండి. వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్గా ఉంటుంది. నేను కలిపి చూపిస్తాను చూడండి.
అన్నంలోకి చూడండి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటా అంటే బా మీకు నోరు ఊరుతా ఉంది కదా. అందుకనే కాస్తంత తొందరగా ఇది ఎలా చేయాలో మీరు చూసి చేసేయండి. చూడండి, వావ్, నేను ఆగలేను బాబోయ్, నేను తినేస్తున్నాను. మీరును ఎలా వచ్చింది అని ఒక్కసారి ఇలా చేసి తిని చూసి నాకు చెప్పండి. ఓకే, బాయ్. మరి కొత్త వంటకంతో మీ ముందు వస్తాను. ఓకే, ఉంటాను ఫ్రెండ్స్.